మా మామయ్య గారు వాళ్ళు అయితే ఊరు వెళ్తున్నారు, అందుకని చెప్పేసి అయితే ఇదిగోండి ఈరోజు అయితే మా అందరికీ ఎంతో ఇష్టమైన alachanda garelu అయితే చేస్తున్నానండి. ఇప్పుడైతే ఇదైతే రుబ్బేసుకున్నాము. ఇది అలసంద పప్పు అయితే పప్పు ఉంటే పప్పు వేసుకోవచ్చండి, లేదా అలసందలే నానబెట్టుకోవచ్చు. చక్కగా ఒక చేసుకుంటున్నాం అన్నప్పుడు పొద్దుపూట నానబెట్టేసేస్తే ఈ మధ్యాహ్నానికి అయితే చక్కగా ఉంటాయండి. నానిపోయి శుభ్రంగా చక్కగా రుబ్బుకోవడానికి కూడా బాగుంటాయి అన్నమాట. మినపప్పు ఎలా నానేసుకుంటామో దీన్ని కూడా అలాగే నానేసుకోవాలి. తెల్ల అలసందలు, ఎర్ర అలసందలు అలా ఉంటాయండి.
ఆ.
ఈ ఎర్ర అలసందలు అయితేనే బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇలా రుబ్బుకొని అయితేనే బాగుంటుందండి. రుబ్బుపత్రం లేదు, రుబ్బుపత్రం ఒకటి తీసుకోండి అత్తయ్య. రోలును ఈసారి పెద్ద రోలును రుబ్బుపత్రం ఒకటి తీసుకోండి.
ఆ. ఆ.
అదైతే చక్కగా తొందరగా నలిగిపోద్ది. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటా రుబ్బుకుంటే బాగుంటుంది, మెత్తగా అయిపోద్దండి.
షు.
గార్లిక్ కదండి, అందుకని చెప్పేసి గట్టిగా రుబ్బుకుందాం అండి. కొంచెమే నీళ్ళు వేసాను అనమాట.
చూడండి మరి.
అబ్బబ్బబ్బబ్బ లక్కీ ఇట్రా కూర్చో, అట్లన్నిటిని తోలు, అటన్నిటిని తోలు, నేను ఎవరు పో. ఇదిగోండి నలిగిపోయింది. మిగతా పిండి కూడా ఇలాగే మొత్తం రుబ్బుకుందామండి. ఇదిగోండి పిండి రుబ్బేసుకోవటం అయితే అయిపోయింది. దీంట్లోనే అల్లం, పచ్చిమిరపకాయలు అవన్నీ వేసాను, జీలకర్ర. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే కోసుకొని కొత్తిమీర కూడా కొంచెం వేసుకుందామండి. సన్నగా తరిగైతే వేస్తున్నాను అనమాట.
ఇదిగోండి ఇప్పుడైతే గారెలు వేసుకోవడానికి అయితే పొయ్యి మీద పెట్టేసుకుందాం ఖర్చులు. ఇదిగోండి నూనె అయితే కాగబెట్టేసుకుంటున్నాము. ఇప్పుడైతే ఇదిగోండి కలిపేసుకుందాం.
ఉంది.
ఇందులో సాల్ట్, ఉల్లిపాయలు అయితే సాల్ట్ వేసేసరికి జారైంది. ఇదిగోండి నూనె కాగిందో లేదో చూద్దాం. కాగిపోయిందండి. ఇప్పుడైతే వేసుకుందాం.
ఏ పట్టదు.
మా మామయ్య గారు వాళ్ళు అయితే ఊరు వెళ్తున్నారు, అందుకని చెప్పేసి అయితే ఏమైనా పే చేద్దామని ఇదిగోండి మొక్క alachanda garelu అయితే చేస్తున్నాను అనమాట. మా తోటికోడలు వాళ్ళు అయితే ఇంకా రాలేదండి. నేను ఇక్కడే కాబట్టి పని వచ్చేసాను అనమాట. వాళ్ళైతే చాలా దూరం కాబట్టి ఆవిడ బయట వెళ్ది, అందుకని చెప్పేసి ఆవిడ లేట్ అయిద్ది అనమాట మా తోటికోడలు వచ్చేసరికి. అందరూ అడుగుతున్నారనమాట, మీ పద్మక్క ఏది, మీరు ఒక్కలే కనబడుతున్నారు అని చెప్పేసి. ఆవిడ వచ్చేసరికి కొంచెం చీకటి పడిపోతుందండి. పొద్దుపూట వెళ్ళిపోతుంది, పొద్దున్నే వెళ్ళిపోతుంది. నేనైతే ఇక్కడే పని కాబట్టి ఇది చేస్తున్నాను అనమాట. ఇదిగోండి గారెలు అయితే వేగిపోయినాయి, తీసేసుకుంటున్నాను. ఇదిగోండి మరొక వాయి అయితే వేసుకున్నాము. ఎలా ఉన్నాయో చూద్దాం. నూనె అయితే అస్సలు పేలవలేదండి, చాలా బాగుంది. చూడడానికైతే బాగుంది, తినడానికి చూద్దాం. ఉత్తి తింటేనే చాలా కరకరలాడితే చాలా బాగుందండి. దీన్ని చట్నీ నంచుకొని తింటే ఇంకా టేస్ట్గా ఉంటుంది అనమాట. చికెన్ అయితే ఇక చెప్పనవసరం లేదు అనుకుంటున్నాను అనమాట. చాలా చాలా బాగుంటాయి, అనుకోవడం కాదు, చాలా చాలా బాగుంటాయి.
మరొక వాయి కూడా అలాగే వేసేసుకుందాం. ఇదిగోండి గారెలు అయితే రెడీ అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడైతే వీటిని తినేయడమే, తినేసేసి ఎలా ఉన్నాయో టేస్ట్ అయితే చేద్దాం. ఇదిగో అంతేనా?
చూసావా?
చూస్తాను. ఉంటుంది గారెలు చట్నీలోకి బాగుంది కదా. ఇదిగోండి వేరుశనగ పప్పుల చట్నీలోకి చాలా సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. చాలా చాలా టేస్ట్గా ఉంది. పొట్టుంటేనే బలం. ఓకే ఫ్రెండ్స్, గారెలు అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.